ఐపీఎల్ మెగా వేలానికి ముందే ఫ్రాంచైజీలు తమ కోచింగ్ స్టాఫ్ ను నియమించుకుంటున్నాయి. తాజాగా టీమిండియా మాజీ pacer Zaheer Khan Lucknow Super Giants mentor గా వ్యవహరించనున్నాడు. జహీర్ కు లక్నో ఫ్రాంచైజ్ స్పెషల్ వీడియో, జెర్సీలతో స్వాగతం పలికింది. కాగా లక్నో షేర్ చేసిన వీడియోలో యంగ్ క్రికెటర్లు zaheer khan యాక్షన్ ను కాపీ చేస్తూ కనిపించారు. ఆఖర్లో ఎంట్రీ ఇచ్చిన జహీర్ లక్నోకు వచ్చేసా అంటూ చెప్పిన వీడియోను లక్నో ఫ్రాంచైజ్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇదే వీడియోలో టీం ఓనర్ సంజీవ్ గోయంకా ముప్పై నాలుగవ నెంబర్ జెర్సీని జహీర్ కు ఇస్తూ జట్టులోకి ఆహ్వానించాడు. తన అంతర్జాతీయ కెరీర్, ఐపీఎల్ కెరీర్ మొత్తం జహీర్ ముప్పై నాలుగవ నెంబర్ జెర్సీతోనే ఆడాడు. దీంతో అతనికి మెంటార్ గాను అదే నెంబర్ కేటాయించింది. గతంలో ఐదేళ్ల పాటు ముంబై ఇండియన్స్ సపోర్టింగ్ స్టాఫ్ లో ఉన్న నలభై ఐదేళ్ల జహీర్ రెండేళ్ల తర్వాత మళ్లీ ఐపీఎల్లోకి రీఎంట్రీ ఇచ్చాడు. కాగా lucknow super giants team కు తొలి రెండు సీజన్లలో గౌతమ్ గంభీర్ మెంటార్ గా వ్యవహరించాడు. తర్వాత గంభీర్ కోల్కతాకు వెళ్లిపోవడంతో ఆ మెంటార్ బాధ్యతలు ఖాళీగానే ఉన్నాయి. తాజాగా గంభీర్ కు రీప్లేస్మెంట్ తరహాలో జహీర్ ను లక్నో ఫ్రాంచైజ్ మెంటార్ గా ఎంపిక చేసింది. కాగా zaheer khan ప్లేయర్ గా ఐపీఎల్లో Mumbai Indians, Royal Challengers Bengaluru, Delhi Daredevils జట్లకు ఆడాడు. పది సీజన్లలో వంద మ్యాచ్లు ఆడిన ఈ మాజీ పేసర్ నూట రెండు వికెట్లు తీశాడు.